పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో పెన్షన్ కోసం ఉదయం ఎనిమిది గంటల నుంచి క్యూలో నిలబడ్డారు స్థానికులు. స్థానిక ఈ సేవలో బ్యాంకులన్నింటిలో ఇదే పరిస్థితి. బ్యాంకులు తెరిచే సమయానికి పింఛన్దారులు భారీగా అక్కడికి చేరుకుంటున్నారు. పెన్షన్ డబ్బుల కోసం గంటల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తోందని వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
విజయనగరం జిల్లా వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కొనసాగుతుంది. ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్లో ఏదైతే ప్రభుత్వం నిర్ణయించింది, ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లకు నేరుగా ఈ పింఛన్ వేయటం జరుగుతుంది. అయితే ప్రస్తుతం కొంతమందికి కొన్ని అవరోధాలు ఉండడంతో వాళ్ళు మళ్ళీ సచివాలయానికి వస్తున్నారు. ఆ సచివాలయం ద్వారా తిరిగి వాళ్ళ యొక్క లిస్ట్ని తయారు చేసి మళ్ళీ వాళ్ళకి డోర్ ఇంటింటికి వెళ్ళి మళ్ళీ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు వాళ్ళ ఈ గ్రామ సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నించారు. మేడం, మీరు ఏ విధంగా ఈ పింఛన్ల పంపిణీ జరుగుతుంది?
మాకు కలెక్టర్ గారు అలాగే పీడీ గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మాకు ముందు రోజే డీబీటీ, అలాగే డీబీటీ అంటే డోర్ టు డైరెక్ట్ బెనిఫిషరీ అకౌంట్లోనికి, అలాగే door to door pension list అనేవి ఎనేబుల్ జరగడం జరిగింది. అవన్నీ కూడా మేము ప్రింట్ తీసేసుకుని వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ముందు రోజే. అయితే కొంతమందికి డోర్ టు డోర్ అనేది మేము నిన్న మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేసామండి. అందరికీ కూడా మాకు ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా డోర్ టు డోర్ వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది మేము వెళ్ళే టైంకి అవైలబుల్గా లేకపోవడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే బెనిఫిషరీ డైరెక్ట్గా అకౌంట్లో పడతాయని చెప్పున్నారో వాళ్ళందరికీ కూడా కొంతమందికి అందులో అకౌంట్ లేకపోవడం జరిగింది. కొంతమందికి అమౌంట్ కూడా క్రెడిట్ అవ్వడం కూడా జరిగింది.
మేడం, మీ దగ్గరకు వస్తూనే ఎవరైనా పెన్షన్దారులు వస్తున్నారు కదా, వాళ్ళు ఎట్లాంటి సమస్యలు చెప్తున్నారు ఎక్కువగా?
వాళ్ళు వచ్చి మాకు బ్యాంకుకి వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్తున్నారండి. కొంతమంది అయితే ఎప్పుడో అకౌంట్ అనేది మాకు క్లోజ్ అవ్వడం జరుగుతుంది, మేము దాన్ని కంటిన్యూ కూడా చేయడం లేదండి, వదిలేసామని కూడా చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళు బ్యాంకుకి వెళ్ళేటప్పుడు వాళ్ళ బ్యాంకు బుక్, ఆధార్ కార్డు, రెండు పాస్ ఫోటోలు కూడా తీసుకొని వెళ్ళమని మేము చెప్పడం జరుగుతుందండి.
అలాగే మీరు ఎందుకు వచ్చారమ్మా ఇప్పుడు? మీకు రాలే
పెన్షన్ తీసుకోవడానికండి.
రాలేదా? మీకు బ్యాంక్ అకౌంట్లో పడలేదా?
బ్యాంక్ అకౌంట్ లేదండి. లేక నేను ఇక్కడికి వచ్చాను. సచివాలయంలో ఇస్తారంటే ఇక్కడికి వచ్చాను.
మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
లేదండి, బ్యాంక్ అకౌంట్ లేదు. సచివాలయంకి వచ్చి అమ్మగారిని అడిగాం, అడుగుతున్నారు. ఓకే,
సార్, మీకు ఎట్లా సార్?
బ్యాంక్ అకౌంట్ లేదు, బ్యాంకు అందుకే సచివాలయానికి వచ్చాను.
అందరు
బ్యాంక్
ఈ పద్ధతి ఎలా ఉంది మీకు? అంటే డైరెక్ట్గా వేయడం లేకపోతే ఎలాంటి ఇబ్బందులు?
ఈ పద్ధతి కొద్దిగా అందరికీ ఇబ్బందికరమే కదండి, అందరికీ ఇబ్బందికరమైన పద్ధతి.
చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఇన్నాళ్ళు ఏంటంటే వాళ్ళు డోర్ టు డోర్ తీసుకొచ్చి ఇచ్చేవారు, ఉదయం తెల్లవారుసరికి ఇచ్చేవారు అందరికీ. అది బాగానే ఉంది.
అమ్మ, నీకు నీకేమనిపిస్తుంది?
లేదు బాబా, ఏడు చెప్తాను నేను మాట్లాడక
బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ లేదా?
ఆహాహా. అది ప్రధానంగా చూస్తున్నాము. ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి ఉంది. కొంతమంది బ్యాంక్ ఖాతాలు తెరిచిన చాలా వరకు కూడా వినియోగంలో లేకపోవడంతోనే అది క్లోజ్ అవడం జరుగుతుంది. అలాగే కొంతమందికి ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ లేని వాళ్ళు నేరుగా సచివాలయానికి వస్తున్నారో అలాంటి వాళ్ళ యొక్క లిస్ట్ని పూర్తిగా తయారు చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చే విధంగా, అంటే ఇంటింటికి వెళ్ళి ఇచ్చే విధంగా లిస్ట్ని ఒకటి ప్రిపేర్ చేస్తున్నారు. దీన్ని అంతటిని కూడా గవర్నమెంట్కి పంపించి, ఏదైతే ఆఫీసర్లకు పంపించి పూర్తిగా ఆ డబ్బుల్ని విత్డ్రా చేసి మళ్ళీ వీళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అనేది గ్రామ సభ సచివాలయ సిబ్బంది చెప్తున్న అంశం. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV, విజయనగరం.